ఏప్రిల్ పదహారవ తేదీని కందుకూరి వీరేశలింగం పంతులు గారి పుట్టినరోజును తెలుగు నాటక రంగ దినోత్సవంగా పరిగణించారు. ప్రపంచ నాటక చరిత్రలో తెలుగు రంగానికి ప్రత్యేకత ఉన్నది. విశ్వ సాహిత్యంలో తెలుగులోనే పద్య ప్రక్రియ ఉండటం విశేషం. ఆది నుండి తెలుగులో నాటక రచన, ప్రదర్శనలకు తెరతీస్తున్న వారంతా పాఠశాలల్లోని తెలుగు ఉపాధ్యాయులే. ఆనాటి మంజరీ మాధురి కైర్యం తొలినాటిగా కర్త నుంచి కొక్కొండ వెంకటరత్నం పంతులు, పరవస్తు వెంకటరంగాచార్యులు, వావిలాల వాసుదేవ శాస్త్రి, నాదెల్ల పురుషోత్తమ కవి, వడ్డాది సుబ్బరాయ కవి వరకు తెలుగు పండితులే ఉన్నారు. ఆధునిక తెలుగు నాటక రచన ప్రదర్శనలకు వీరంతా ఆద్యులుగా నిలిచారు. సురభి కళా సంస్థ లాంటి నాటక సమాజాలు ఇప్పటికీ ఉత్తమ రంగ అలంకరణ ప్రదర్శనలతో ప్రేక్షకుల మెప్పు పొందుతూ నాటకం నిత్య నూతనమని చాటి చెబుతున్నాయి. అందుకే ఆంధ్ర తెలుగు విశ్వవిద్యాలయాలు, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో రంగస్థల కళల శాఖలు ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. కావ్యాంత నాటకం అన్నాడు మహాకవి కాళిదాసు.